Hi guys, welcome back to our YouTube channel Naughty Cuty Srikar. ఈరోజు మనం ఈ వీడియోలో తొలి ఏకాదశి యొక్క పురాణం గురించి అలానే విశిష్టత గురించి చూద్దాం. ఈ రెండు వేల ఇరవై నాలుగులో తొలి ఏకాదశి జూలై పదిహేడవ తారీఖున వచ్చింది. తొలి ఏకాదశి అంటే దేవశయని ఏకాదశి అంటారు. అంటే శయన ఏకాదశి. విష్ణుమూర్తి ఈరోజు శయనంలోకి వెళ్తారు, అంటే ఆయన పడుకుంటారు అని చెప్తారు. అలానే ఈ తొలి ఏకాదశి ఆషాఢంలో వచ్చే శుద్ధ ఏకాదశి. తొలి ఏకాదశి అంటే ఇక నుంచి మనకి తెలుగువారికి పండగులన్నీ మొదలవుతాయి. కానీ చాతుర్మాస దీక్షకి మొదటి ఏకాదశి ఇది. నాలుగు నెలల పాటు చతుర్మాస దీక్ష తీసుకుంటారు. ఎందుకు అంటే ఈ నాలుగు నెలలు ఈ నాలుగు నెలలు శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర ముద్రుడై ఉంటారు. మనకి ఒక సంవత్సరం జరిగితే దేవతలకు ఒక రోజు అవుతుంది. మనకు రోజులో ఇరవై నాలుగు గంటలు ఉన్నట్టు వాళ్ళకి సంవత్సరానికి ఒక రోజుగా వేసుకుంటే ఇరవై నాలుగు పక్షాలు ఉంటాయి. రాత్రి మనం ఎనిమిది గంటలు నిద్రించినట్టు దేవతలు విశ్రాంతి తీసుకుంటే ఎనిమిది పక్షాలు అంటే నాలుగు నెలలు. సో ఈ నాలుగు నెలలు కాలస్వరూపుడు అయిన విష్ణువు యోగ నిద్రలో ఉంటారు. కనుక అందరూ కూడా ప్రశాంతంగా ఒక చోట కూర్చొని సాధన చేస్తారు తప్ప ప్రచారాలు ఇవి ఏమీ చెయ్యరు. ఇది చాతుర్మాసం. ఈ చాతుర్మాసంలో ఎక్కడ నుంచి మొదలు అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి మొదలు. కాబట్టి చాతుర్మాసంలో వచ్చే మొదటి ఏకాదశి తొలి ఏకాదశి. అలానే చివరి ఏకాదశి కార్తీక శుద్ధ ఏకాదశి. ఈయన ఒకప్పుడు మురాసుడు అనే రాక్షసుడితో యుద్ధం చేశారు విష్ణువు. ఆ మురాసుడు ఏమో బ్రహ్మ వరప్రసాదం, దానితో యుద్ధం పూర్తవలేదు. చాలా అలసిపోయారు. అలసిపోయి ఒక గుహలోకి ప్రవేశించి ఆ యుద్ధం నుంచి విశ్రమించారు విష్ణువు. అలా విశ్రమించి పడుకుంటారు. అలా పడుకునేసరికి మురాసుడు లోపలికి ప్రవేశించాడు. ప్రవేశించి పడుకున్న స్వామి మీదే పడబోయారు. అలా పడబోతే ఆయనలో నుంచి ఒక స్త్రీ రూపం బయటకి వచ్చి మురాసుణ్ణి సంహరించింది. ఆ వచ్చిన స్వరూపాన్ని చూసి ఆయన సంతోషించారు. ఆవిడ విష్ణువి పుత్రిక. ఆ రోజు ఏకాదశి తిథి, ఆవిడికి ఏకాదశి అని పేరు పెట్టారు. ఆవిడకి విష్ణుమూర్తి ఈ విధంగా చెప్పారు, నీ తాలూకా ఉన్న తిథి రోజు నన్ను పూజించిన వారు నాకు అత్యంత ప్రీతికరం అవుతారు. నువ్వంటే నాకు ఎంత ఇష్టమో వాళ్ళు కూడా నాకు అంతే ప్రీతికరం అవుతారు అని విష్ణుమూర్తి ఆవిడికి వరం ఇచ్చారు. ఆ విష్ణువులో నుంచి వచ్చినటువంటి స్వరూపం ఆయనకి అత్యంత పవిత్రకరం అయ్యింది. అందుకని అప్పటి నుంచి ఇదంతా కృతయుగంలో జరిగింది. అయితే ఈ మురాసురుడు బియ్యంలో దాగి ఉన్నారట. అప్పుడు ఈవిడ వెతికి యుద్ధం చేసి ఆయన్ని చంపేశారు. ఆ బియ్యంలో దాగి ఉన్నారు కాబట్టి ఆ రోజు బియ్యం తినకూడదు అని పెట్టారు. ఆ ఒక్కరోజు అన్నం తినకుండా ఉంటే విష్ణువుకి ప్రీతికరం అవుతారు. అలానే ఈ తొలి ఏకాదశి రోజు ఎవరు అయితే ఉపవాసం చేస్తారో మరుసటి రోజు పొద్దున్నే ద్వాదశి రోజు పారాయణం చేసి అప్పుడు ఎవరైనా అతిథి ఒకరికి భోజనం పెట్టి ఆ తరువాత మనం భోజనం చేయాలి. ఈ విధంగా తొలి ఏకాదశి రోజున విష్ణువుని ఆరాధిస్తారు, ఉపవాసం ఉంటారు. అసలు మామూలుగా అన్ని ఏకాదశులకి ఉపవాసం ఉండడం అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిది. అలానే ఈ తొలి ఏకాదశి రోజు జొన్న పేలాలు వేయించి వాటిని తినాలి. ఈ రోజున గనక వడ్ల పేలాలు అసలు తినకూడదు. ఈ జొన్న పేలాలను మనం దేవునికి ప్రసాదంగా పెట్టి అలానే అందరికీ పంచాలి. చూశారు కదా ఈ తొలి ఏకాదశికి ఎంతటి విశిష్టత, ఎంతటి ప్రాముఖ్యత ఉందో. మీరు కూడా ఈ తొలి ఏకాదశి రోజు తప్పకుండా విష్ణువుని పూజించి అలానే ఉపవాసం కూడా ఉండండి. మీకు మా వీడియోస్ నచ్చితే like, share, comment and subscribe to Naughty Cuty Srikar. Thanks for watching. Keep supporting.